మహాపురాణం నిత్యపారాయణం 24వ అధ్యాయం అంబరీషోపాఖ్యానం. 24వ రోజు బహుళ నవమి. ఈరోజు నవగ్రహాలకు పూజ చేసి నవగ్రహ స్తోత్ర పారాయణం చేయవలెను. స్త్రీలకు అన్ని ఎరుపు రంగులో గల వస్త్రములు, గాజులు, పసుపు, కుంకుమ, నువ్వులు దానమివ్వవలెను. అత్రిముని ఉవాచ. శ్లోకం. కార్తీకస్య వ్రతం ఇదం శ్రోతుకామాయ తేనగా కథయామి కథాం పుణ్యాం వైష్ణవీం చ సుఖప్రదాం. శృణుత్వాం సావధానేన శ్రవణాదగణాశనం యస్యాస్తాస్తిక్యధీర్విప్రా కార్తీకస్య హరేర్వ్రతే. తాత్పర్యం: అత్రిమునీశ్వరుడు తిరిగి ఈ విధంగా చెప్పుచున్నాడు. అగస్త్యమునీంద్ర, నీకు కార్తీక వ్రతమందున హరిభక్తి అందును ఆసక్తి ఉన్నది. కాన కార్తీక మహత్యమును ఇంకా చెప్పదను వినుము. సావధానంగా విన్న ఎడల పాపములు నశించును. కార్తీక మాసమందు శుక్ల ద్వాదశి హరిబోధిని. ఈ ద్వాదశి సమస్త తీర్థ స్నాన ఫలము ఇచ్చును. కార్తీక ద్వాదశి వ్రతం చేసేవారికి గంగా, గోదావరి స్నానాల వలన, సూర్యచంద్ర గ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఆ విధంగా నిరాహారికంగా ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలు మించిపోకముందే పారణ చేయాలి. అంటే ద్వాదశి గడియలు దాటకముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారణ చేసిన అంబరీషుని వృత్తాంతం చెబుతాను. పూర్వము అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమభక్తుడు. హరినామాన్ని వినడము, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవద్ ఆరాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు. పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలున్న సమయంలోనే భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు.
బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకున్నాడు. ఇంతలో అక్కడికి దుర్వాస మహాముని వచ్చాడు. అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశి పారణ చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాదికాలను ముగించుకుని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురుచూశాడు. కానీ దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్యాగతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తి కావస్తున్నాయి. అందువలన ఏమీ చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే ఇంతకుముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దుర్వాసుడు అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ ఇది ద్వాదశి పారణ పుణ్యకాలం. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో మీరు సూచించండి. దుర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథిని అతిథులలోనూ అన్నార్థులలోనూ కార్తీక ద్వాదశి పారణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య, భోజ్య, చోప్య, లేహ్య రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా అతన్ని వదిలిపెట్టి తినకూడదు. నిత్యాగ్నిహోత్రుడు, పరమనిష్టాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారణ అతిక్రమించిన దోషము రెండూ కష్టమైనవే అన్నారు. శ్లోకం. ఇతి సంచిత్య సకలా బ్రాహ్మణా వేదవాదినః రాజానమిదమోచు యథాతథ్యం సమాశ్రిత. తాత్పర్యం: భూసురులు అందరూ శాస్త్రములను బట్టి ఇట్లు న్యాయంగా విచారించి యథార్థంగా రాజుతో ఇట్లు చెప్పిరి. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నారు. శ్రీ స్కాందపురాణంలోని కార్తీక మహాత్మ్యం నందలి 24వ అధ్యాయం సమాప్త. మహాపురాణం.